పరమాత్మకు తన గుణగణాలు, శక్తియుక్తులు, అవధులు అన్నీ పరిపూర్ణంగా తెలుసు. అలాగే ఈ సృష్టి ఆద్యంతాలు, సృష్టిలోని జీవుల వ్యవహారాలు, గుణకర్మ స్వభావాలు అన్నీ తెలిసినవాడు పరమాత్మ. ఇన్ని తెలిసిన పరమాత్మ తనను గురించి కూడా పూర్తిగా తెలుసుకున్నవాడే. అందుకే తన పరిమితులు, హద్దులు దాటకుండా ఎక్కడ, ఎలా, ఎంతలో ఉండాలో భగవంతుడు ఉంటున్నాడు. ఎప్పుడు కలుగజేసి కొనాలో అప్పుడే కలుగజేసుకుంటున్నాడు. జీవుల కర్మఫలాలలో కానీ సృష్టి క్రమంలో కానీ ఎప్పుడూ తను మర్యాదను అతిక్రమించడం లేదు. అటువంటి పరమాత్మ తన గురించి, తన స్వరూపం గురించి పూర్తిగా తెలియనివాడు అని ఇక్కడ పోతన భాగవతంలో ఒక పద్యంలో చెప్తున్నాడు. కానీ అది వేద విరుద్ధము, ఆర్ష విరుద్ధము. భగవంతుడు తన గురించి పరిపూర్ణంగా తెలిసినవాడు కనుకనే జీవాత్మలకు ఆత్మతత్వాన్ని తెలియజేస్తున్నాడు. అటువంటి పరమాత్మకే తన గురించి తనకు తెలియదు అని పోతన గారు చెప్పడం చాలా విచిత్రం. ఆ పద్యము, దాని అర్థాన్ని నేను చదువుతాను, గమనించండి. గగనముదన గడపల దాదగ నెరగని కరణి విభుడు దా నెరుగడనన్ గగన ప్రసవములేదననగునే సర్వజ్ఞతకును హానిదలంపన్. ఆకాశం తన అంతాన్ని తానే తెలుసుకోలేదు. అదేవిధంగా సర్వవ్యాపి అయిన దేవుడు తన సమగ్రతను తానే ఎరుగలేకున్నాడు. ఆకాశ కుసుమం లేదు అన్నంత మాత్రాన సర్వజ్ఞత్వానికి హాని కలగదు కదా. అదే రీతిగా తన అంతు తనకే తెలియదు అన్నంత మాత్రాన భగవంతుని సర్వజ్ఞత్వానికి లోటు వాటిల్లదు అని ముక్తాయింపు ఇస్తున్నారు. ఈ పద్యము భాగవతంలో రెండవ స్కంధంలో నూట ఎనిమిదవది. అందరూ చూడండి.